అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో గంజాయి సరఫరాపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. పెద్దతిప్ప సముద్రం మండలం భారత్ పెట్రోల్ బంక్ వద్ద నిందితులను పట్యం పోలీసులు పట్టుకున్నారు. మదనపల్లె చంద్ర కాలనీలో ఉండే జాఫర్ అలీ వద్ద కొనుగోలు చేసి పీటీఎంఏ మొలకల చెరువు, కురుబలకోట మండలాల్లో విక్రయిస్తున్నట్లు తెలిపారు. కురుబలకోటకు చెందిన మహమ్మద్ ఫరూక్, షేక్ రోషన్ బాషా, హర్నాథ్ అనే ముగ్గురు అరెస్ట్ చేసినట్లు వెల్లడించారు. వీరి నుంచి 2 కేజీల గంజాయి, సెల్ ఫోన్లు, నగదును స్వాధీనం చేసుకుని సీజ్ చేశామని తెలిపారు పోలీసులు.
ఇక్కడ ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య కారణం వచ్చి Annamayya district SP sir Dheeraj IPS sir సూచనల మేరకు, అదేవిధంగా మదనపల్లి డిఎస్పి గారు మహేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ టీమ్గా ఫామ్ అయ్యి ఈ గంజాయి మీద ఎవరైతే తాగే వాళ్ళు కానీ, గంజాయి సెల్లర్స్ కానీ, ఈ స్టూడెంట్స్ కానీ మదనపల్లి చుట్టుపక్కల, అదేవిధంగా తంబళ్ళపల్లి కాన్స్టిట్యుయెన్సీలోను, బి కొత్తకోట ఈ ఏరియాలో మండలాల్లో అంతా గంజాయి తాగి పిల్లల యొక్క భవిష్యత్తు పాడైపోతుందనే ఉద్దేశంతో దాని మీద స్పెషల్గా రైడ్ చేసి వీళ్ళందరినీ చాలా ఒక 20 to 25 దాకా మంది పిల్లవాళ్ళందరినీ తాగే వాళ్ళని, అడిక్ట్ అయిన వాళ్ళని తీసుకొని వచ్చి కౌన్సిలింగ్ చేసి వాళ్ళని 15 మెంబర్స్ని డీ అడిక్ట్ చేసి మన దగ్గర తంబళ్ళపల్లి కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించింది మన మండలాల్లో పెద్ద తిప్ప సముద్రం, అదేవిధంగా మొలకల చెరువు, తంబళ్ళపల్లి, పెద్దమాండ్యం ఈ మండలాల్లో ఏ విధంగా వండుకోకుండా చూసుకోవడం కోసం మనము చేసిన స్పెషల్ రైడ్స్లో 7 మంది ముద్దాయిలు మనకి దొరికారు. ఆ వాళ్ళ 7 మంది ముద్దాయిల్లోనూ వాళ్ళలో ఇద్దరు ముద్దాయిల్ని పట్టుకోగలిగాము. ఒక అతను జువెనైల్, అతను జువెనైల్ని కూడా తిరుపతి జువెనైల్ కోర్టుకి పంపిస్తున్నాము. వీళ్ళందరినీ పట్టుకొని బాగా కౌన్సిలింగ్ చేసి ఈ విధంగా గంజాయి మన ఏరియాలో